Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒక కాకరకాయ కూర, ఇగురు కూర చేదు లేకుండా తేలిగ్గా చేసుకోవటం ఎలా అనేది చూపించాలనుకున్నానండి. దానికి కావాల్సిన వస్తువులు కాకరకాయలండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక్క టమాటా ఎక్కువ వేయకండి. టమాటా ఎక్కువ వేస్తే పుల్లగా అవుతుంది, కూర వేరే టేస్ట్ వస్తుంది. ఎల్లుల్లిపాయ ఇట్లా దంచి పెట్టుకోవాలా. ఇవి ఏ విధంగా చేయాలా ఏంటి అనేది మీకు చూపించాలని, చేదు లేకుండా
రుచికరంగా.
రుచికరంగా బాగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇదిగోనండి, కరెంటు పోయిందా? శ్రీరామ రక్ష రక్ష రక్ష, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై. ఇట్లా కూరకి కొంచెంగా వేసుకోండి, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి, చూసి వేసుకోవచ్చు. ఇవ్వనండి. ఇవి నూనె బాగా కాగిన తర్వాత వెయ్యాలండి. నూనె బాగా కాగాలన్నట్టు, కాగినాక వెయ్యాల.
కొన్ని పెయిన్ఫుల్ మాటలతో శాశ్వతంగా వాళ్ళని సైలెంట్ చేసేయండి. ఈ సందర్భానికి కొత్త ఇంటికి జవాబు రాయితో కాదు, పర్వతంతోనే ఇచ్చేయండి.
ముందు కొంచెము మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఒక్క రవ్వ సువాసన కొరకు ఏ తాలింపుకైనా కానీ మనం 4 మెంతులు వేసుకుంటే ఆ ఒక తాలింపు చాలా సువాసనగా చాలా బాగుంటుందండి. 4 గింజలు ఫస్ట్ వేయాలా.
అది
ఇదిగోండి వేసాను
మనసులో పెట్టుకోకండి. కొన్ని పెయిన్ఫుల్ మాటలతో శాశ్వతంగా వాళ్ళని సైలెంట్ చేసేయండి.
తాలింపు గింజలు.
ఈ సందర్భానికి
ఇదిగోండి.
ఇంటికి జవాబు రాయితో కాదు, పర్వతంతోనే ఇచ్చేయండి.
తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర వేసుకోండి. ఈ విధంగా వేసుకోండి. వేసుకుని ఒక ఎండు మిరపకాయ కూడా వేయాల. అట్లా బాగా ఈ విధంగా టపటప అనాలండి. అవి నూనెలో ఏగి అదిగో టపటప అనాల. అన్న తర్వాత ఎల్లుల్లిపాయ వేయాల. ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేయాల.
శాశ్వతంగా వాళ్ళని సైలెంట్ చేసేయండి. ఈ సందర్భానికి మొదటి అధ్యాయం. ఇటుకటి జవాబు రాయితో కాదు.
ఇది బాగా ఇట్లా వేగాలన్నట్లు, ఇది బాగా వేగాల.
పెట్టుకుంటే అంతే మరి. Australia versus India, the toughest rivalry, November 22 నుంచి.
వాసన కూడా చాలా బాగా వస్తుందండి. ఎల్లుల్లిపాయ ఏగితే చాలా బాగా వాసన కూడా వస్తుంది. తర్వాత ఏగింది కదా, తర్వాత ఉల్లిపాయ వేయకూడదండి దీనికి, కాకరకాయ వేయాల.
మనసులో పెట్టుకోకండి. కొన్ని తెలుగు మాటలను శాశ్వతంగా వాళ్ళని సైలెంట్ చేసేయండి. ఈ సందర్భానికి మొదటి అధ్యాయం. ఇటుకటి జవాబు రాయితో కాదు.
కాకరకాయ వేయాల ఫస్ట్. కొంచెము ఉప్పు, బాగా మెత్తగా ఉడుకుతుంది అన్నట్లు. మనం ఉప్పు తగినంత అంటే తర్వాత వేసుకున్నాం, కొంచెం ముందు వేసుకున్నాం ఇది ఉడికేదానికి.
నవంబర్ 22 నుంచి.
పసుపు పొడి కూడా వేయాలండి. మనకు దగ్గు వచ్చిందంటే అది కరెక్ట్ తాలింపు అండి. తాలింపు మనకి కొంచెము దగ్గు ఘాటుగా వచ్చిందనుకోండి, తాలింపు వేసినప్పుడు అది కరెక్ట్గా తాలింపు అయ్యింది. ఈ విధంగా వేయించుకోవాలి బాగా. ఇప్పుడు ఏం చేయాలా, దీన్ని వీటి మీద వేసుకోవాలండి. ఉడకటానికి నూనెకి కాకరకాయ మీద వేయాల. కాకరకాయ మీద వేస్తే బాగా ఉడుకుతుంది మనకు తగినంత.
వాళ్ళని సైలెంట్ చేసేయండి. ఈ సందర్భానికి మొదటి అధ్యాయం. ఇటుకటి జవాబు రాయితో కాదు, పర్వతంతోనే చేయండి.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మూత పెట్టేసేయాలి. మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. కొంచెంసేపు ఉంచి సిమ్లో పెట్టుకున్నాం. ఈ విధంగా ముందు ఉల్లిపాయ వేయకూడదండి దీనికి వేరే రకంగా చేస్తాము. గుజ్జు గుజ్జుగా కావాలా మనకి, చాలా బాగుండాలా కూర అనే విషయానికి మనం అన్నంలో కలుపుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అందుకని ఈ విధంగా చేయాలి. ముందు ఉల్లిపాయ వేయకూడదు, తర్వాత వేద్దాము. అది ఎట్లా వేయాలా అనేది చూపిస్తాను. చిన్న ఒక సామెత చెప్తానండి.
కొందరు మనుషులు ఎట్లా ఉంటారంటే పైకి చాలా బాగుంటారు, కానీ వాళ్ళ మనసంతా కుచితంగానే ఉంటుందండి. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. పైకి మేలు ఎంత బాగుంటుందో మేడిపండు, పొట్ట విప్పి చూస్తే లోపల పురుగులుంటాయి. అట్లనే మనుషులు కూడా పైకి చాలా బాగుంటారండి, వాళ్ళల్లో అన్ని విష పదార్థాలే ఉంటాయి. అందుకని అది కూడా చూసి గమనించి మనము మనుషులతోటి ప్రవర్తించాల. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగుండు. వేమన శతకంలో పద్యాలండి మా చిన్నప్పుడు ఇవి, అప్పుడు మంచి మాటలు అన్నట్లు అది చెప్దాము మీకు అని. ఇది చాలా మంచిదండి, ఈ యొక్క మాట చాలా మంచిది. ఎందుకంటే ప్రతి మనిషి అబ్బో చాలా మంచోడు మంచోడు అనుకుంటూ ఉంటాం, కానీ వాళ్ళు చేసే పనులు వేరే ఉంటాయి. కాబట్టి అది కూడా తెలుసుకొని ప్రవర్తించాలండి. రండి కూర చూద్దాం, కూర చూద్దాం రండి. ఇంకొంచెం బాగా మెత్తగా అవ్వాలన్నట్లు, కాకరకాయ మెత్తగా అవ్వాలి. చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కలుపుకుంటే చేదు ఉండదు, అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇంకొంచెం మగ్గాలన్నట్లు ఇది కాకరకాయ ఇంకొంచెం ఒక నిమిషం మగ్గనేయండి. ఇదిగోండి ఈ కూర ఇట్లా మగ్గింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కూరని ఇట్లా చేయాలండి. ఈ విధంగా పక్కకు తీసుకోవాలా, మొత్తము పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో మధ్యలోనే వేయాలి,
Now you're the WWE and UFC superstar
మధ్యలో వేయాలి.
on Action Ladder.
టమాటా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వద్దు. కొంచెం గుజ్జుగా కూర కావాలంటే వేసుకోండి, ఒకటే, అది కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను వేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా దీని మీదకి వేసుకోవాలి. మధ్యలో ఉల్లిపాయ అట్లనే ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలా, ఇట్లా వెయ్యాలా. వేసి ఏం చేయాలా, మూత పెట్టేయాల. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇదిగో సిమ్లో పెట్టానండి.
For damn sure, you are gonna respect it.
ఇదిగోనండి ఈ పళ్ళెము నాకు మా అమ్మ వాళ్ళు అప్పుడు పెట్టిన పళ్ళెం అండి ఇది. అప్పుడు ఈ ప్లేట్లు మనకంతా బాదంకాయ షేప్ ప్లేట్లు అనేవాళ్ళండి.
WWE and UFC
ఇక్కడ మీకు చూపించాలా, రౌండ్ ప్లేట్ ఏమో మగవాళ్ళకి, ఆడవాళ్ళకేమో ఇట్లా బాదంకాయ షేప్ ప్లేట్లు. ఈ విధంగా మా అమ్మ వాళ్ళు ఎప్పుడు 50 years back ఇది అది చూపిద్దాం పాత కంచం అని నేను తీసి తోమిచ్చానండి.
ఇది మీ ఇళ్ళలో పాత ఇంట్లో మీ పాత వాళ్ళ దగ్గర ఏమన్నా ఉందా? ఉంటే కామెంట్లో పెట్టండి. ఈ బాదంకాయ దీన్ని బాదంకాయ షేప్ ప్లేట్ అంటామండి. ఇది బాదంకాయ షేప్ ప్లేట్ అంటాము. ఇట్లాంటివి మీకు కూడా అప్పట్లో పాత ఉంటే చూపించండి. ఇప్పుడేం కనపడతలేదు నాకు ఎక్కడ, అందుకని చూపిద్దాము.
ఈ ఆస్తి మాటలు చెవిన పడితే అది మనకు తెలియదా?
ఇదిగోండి. తర్వాత ఏం చేయాలి, అప్పుడు ఇప్పుడు కూడా అయిందని నాకు నమ్మకం లేదు. ఇట్లనే వేసుకోవాలి. అది ఉల్లిపాయ మధ్యలో ఉంటేనే ఉడుకుతుంది అన్నట్లు, ముందు వేయలేదు కదా మనము, దానికి ఈ విధంగా వేసుకోండి. వేసుకుని ఒక స్పూన్ నూనె వేసుకున్నా బాగానే ఉంటుంది. మళ్ళా అసలు ఎంత ఈ కూర కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మధ్యలో ఒకసారి నూనె వేయండి. ఇదిగోండి ఈ విధంగా వేసాం కదా. వేసిన తర్వాత ఇందాక కొంచెము ఉప్పు సరిపోయినంత వేయలేదు, కొంచెమే వేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తున్నాను. తర్వాత కారం అండి. కారం కూడా మీకు తగినంత, ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు కూరను కలుపుదాం. చెప్పినట్టు అయింది. ఇదిగోండి కొంచెం నీళ్లు చల్లాల, నీళ్ళు కొంచెం చల్లాల, కొంచెం నీళ్ళు చల్లితే బాగుంటుంది. ఇదిగోండి ఇంకొంచెం చల్దాం. అదిగోండి అట్లా కొంచెం చల్లాల, కొంచెం అంటే కొంచెం బాగా ఎక్కువేలేండి. ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ముక్క ఉడకకపోతే ఉడికింది. కారం ఉప్పు సరిపోయింది కూడా చూద్దాం. అద్భుతంగా ఉందండి, అద్భుత.
కూర అంతా మాడకుండా ఉండాలంటే ఇట్లా అంతా దగ్గరికి జరుపుకోవాలండి. దగ్గరికి జరుపుకొని ఇంకొక చుక్క నీళ్ళు చల్దాం. ఆపు. ఇదిగోనండి, అని చేసారా? ఇదిగోండి, ఈ విధంగా చూసారా? దగ్గర చూపించండి. ఇట్లా ఉడుకుతుంది అన్నట్లు. ఎందుకంటే మాడకుండా ఉడకాలంటే మనం కూర అంతా దగ్గరికి పెట్టాలండి. మాడకుండా ఉండాలంటే కూర అంతా వెడల్పుగా చేయకూడదు, అంత ఇట్లా కుప్పలాగా వేయాలి. వేస్తే ఉడుకుతుంది. ఉల్లిపాయ కూడా ఉడికిపోయిందండి, ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది. ఈ కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. 2 నిమిషాలు.
13.
ఇదిగోనండి, ఇది నేను డెకరేషన్ చేసి చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా ఎందుకులని చూపించట్లేదండి. ఈ విధంగా చేసుకోండి, కూర చాలా బాగుంటుంది. పొయ్యి ఆపేయండి. ఈ విధంగా చేసుకోండి. మూత పెట్టండి. మెత్తగా కలుపుకోవటానికి బాగాలంటే ఆ విధంగా మూత పెట్టేయాలి. పొయ్యి ఆపేసాం కనుక కొంచెం సేపు వరకు ఆ వేడి చాలా బాగుంటుందండి. ఆ కింద వేడి అది బాగుంటుంది. కూర కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. షుగర్ వాళ్ళకి కూడా మంచిదండి. విడిగా కూడా మనం తినచ్చు. ఇది విడిగా ఒక గిన్నెలో వేసుకొని స్నాక్ లాగా కూడా తినచ్చు. ఈవినింగ్ టీవీ చూస్తా మనకి కూర తింటే మంచిదండి. అన్నం కంటే కూడా కూరలు తింటే మంచిది, ఆరోగ్యం బాగుంటుంది. ఇది కూడా చెప్పాలని ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. కాకరకాయ కూర ఈ విధంగా చేసుకుని తినండి, చేదు ఉండదు, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఇగురు కూర అంటారండి దీన్ని ఇగురు కూర అంటారు. ఇది నేను ఎట్లా చెప్పానో ఆ విధంగా చేసుకుని తినండి. మీకు కామెంట్స్ పెట్టండి ఎట్లా ఉన్నదన్నది. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.